సందర్భాల్లో ఎప్పుడైనా మనకి జ్వరం కానీ, లేకపోతే తలనొప్పి కానీ, అల్సర్ లాంటివి కానీ, లేకపోతే కాన్స్టిపేషన్ లాంటివి కానీ, ఎసిడిటీ లాంటివి కానీ, బీపీ, షుగర్ లాంటి వాటివి కానీ, పేర్లు పాత పేర్లు ఉంటే ఉండవచ్చు కాక, బట్ వీటన్నిటినీ కూడా జస్ట్ మనం తీసుకునే బ్రీతింగ్ తోటి
రైట్. టెక్నికల్‌గా.
ఆపచ్చు, వాటి తగ్గించుకోవచ్చు అని చెప్పడం చాలా ఆసక్తిగానే అనిపించింది.
హ్మ్.
నేను దీన్ని ఎందుకు ప్రస్తావించానంటే మీ అనుభవాలను కూడా, మీరు మెడిసిన్ రంగంలో మీ అనుభవాలను కూడా జోడిస్తూ చెప్పాలనే ఉద్దేశంతో నేను చెప్పాను. లాస్ట్ ఎపిసోడ్ మీకు గుర్తుండే ఉంటుంది, మనం బ్రీతింగ్ని కనుక హోల్డ్ చేస్తే, దిగ్బంధము చేస్తే దాని విధంగా ఏ విధంగా నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుందని మనం మాట్లాడుకోవడం జరిగింది.
హ్మ్. యెస్.
ఇప్పుడు మీ అనుభవాలు ఏంటి ఇలాంటి వాటిల్లో, మీరు ఎలా అప్లై చేశారా ఏంటి అసలు?
నేను అమ్మమ్మ గారి దగ్గర నేర్చుకున్నప్పుడు నాకింత జ్ఞానం లేదు. ఏంటంటే బ్రెత్ హోల్డ్ చేయాలి. బ్రెత్‌ని అబ్జర్వ్ చేయాలి. బ్రెత్ వెనకాల వెళ్ళాలి తప్ప బ్రెత్‌ని లాగకూడదు. సప్రెస్ చేయకూడదు.
ఓకే.
ఇది ఒకటే తెలుసు. ఆ తర్వాత దీని యొక్క అంతరార్థం, పరమార్థం.